గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, మంత్రిగా హరీష్ రావు ఉన్నప్పుడు పట్టించుకోలేదని మంత్రి జూపల్లి కృష్ణారావు మండిపడ్డారు. నార్కల్ జిల్లా కొల్లాపూర్ మండలం ఏలూరు దగ్గర మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని గురించి అప్పటి ప్రభుత్వంలో మంత్రి హరీష్ రావుకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదని ఆయన మండిపడ్డారు. మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు, నార్కల్ జిల్లా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, మేఘారెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి పరిశీలించడం జరిగింది.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, ఇతర అధికారులకు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్కు సంబంధించినటువంటి మోటార్లు ఆన్ చేసి రైతాంగానికి సాగునీటిని ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. రెండవ విషయం, ఇంకా ఏదైతే మహాత్మా గాంధీ కల్వకుర్తి ప్రాజెక్టు కింద గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వం మొత్తం కలిపి ఇచ్చినటువంటి ఆయకట్టు 4,60,000 ఎకరాలు. అయితే ఈ 4,60,000 ఎకరాలకు సరిపోయినటువంటి మోటార్స్ లేవు, కెనాల్ క్యారింగ్ కెపాసిటీ లేదు. గడచిన 10 సంవత్సరాల కాలంలో ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఆనాడున్న ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావుకు నేను పదే పదే చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఏంటంటే దీని పూర్వాపరాలు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. గతంలో అంటే 2004 కంటే కొద్దిగా ముందు ఏదైతే ఆనాడు కొంత ప్రాజెక్టులకు మంజూరు ఇవ్వడం జరిగిందో కేవలం 2,50,000 ఎకరాలు. అంతకుముందు 50,000 ఎకరాలు ఉండేది. ఆ ఒత్తిడి కారణంగా 2,50,000 చేసిండ్రు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణానదిలో నీళ్లు ఉన్నాయి, ఎక్కడ దాకానో ఆంధ్ర పోతున్నాయి, ఎక్కడ మద్రాసు దాకా పోతా ఉన్నాయి. మరి కేవలం 2,50,000 ఎకరాలు ఎట్లా సరిపోతుంది? ఈ మొత్తం టోటల్ పాలమూరు జిల్లాలో సుమారుగా 30 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంది. కనీసం ఈ పరివాహక ప్రాంతంలో అంటే ఈ యొక్క కల్వకుర్తి లిఫ్ట్ గుడిపల్లి గట్టు కాడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన ఆయకట్టులో సుమారు 4-5 లక్షల ఎకరాలు ఉంది. మీరు ఎట్లా సరిపోతుందని చెప్పని ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రాగానే ఆనాడు నేను ఒప్పించి ఆనాడు 2,50,000 ఎకరాలు 3,50,000 ఎకరాలు చేయడం జరిగింది. అంతకుముందు ఈచ్ పంప్ సెట్టు 25 మెగావాట్ 4 ఉండేది. సో దాన్ని 5 పంపులు చేయడం జరిగింది, 150 మెగావాట్ చేయడం జరిగింది. ఇంకో పంపు కూడా ప్రావిజన్ ఉంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఎన్ని పర్యాలు చెప్పినా కూడా ఈ 5 మోటార్లలో ఒక మోటార్ స్టాండ్ బై, ఈ 4 మోటార్లు నడిపిస్తే వచ్చేది 3,200 క్యూసెక్స్, అంటే 3 లక్షల ఎకరాలకే సరిపోదు. సో 5వ నడిపించాలంటే ఒక స్టాండ్ బై కావాలి, 6వది ప్రావిజన్ ఉంది. ఆ మోటార్ కోసం గతంలో చెప్పినా కూడా చేయలే.
అయితే రెండోది కెనాల్ క్యారింగ్ కెపాసిటీ కూడా 2,50,000 ఎకరాలు మొదలు పెట్టడం జరిగిందో అంతే ఉంది. నేను గతంలో టీఆర్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నప్పుడు కూడా ఆనాటి మంత్రి హరీష్ రావుకు పదే పదే కూడా చెప్పడం జరిగింది, ఈ కెనాల్ క్యారింగ్ కెపాసిటీ పెంచాలి, ఎల్లూరు నుంచి సింగోటం దాకా ముందు కూడా పెంచాల్సిన అవసరం ఉంది, స్ట్రక్చర్ చేయాల్సిన అవసరం చెప్పింది. ఎన్నిసార్లు చెప్పినా చేయలే. దాంతోపాటుగా రిజర్వాయర్స్ కన్స్ట్రక్ట్ చేయాలని కూడా చేయలే. ఈరోజు నడుస్తున్నది 3 మోటార్లే, మిగతా 2 మోటార్లు కాలిపోయి 6 సంవత్సరాలు, I think 5 సంవత్సరాలు దగ్గర 4-5 సంవత్సరాల పైన వస్తాం. ఈ 2 అంటే ఉన్న 5 మోటార్లు 2 మోటార్లు కాలిపోయి సుమారుగా 4 సంవత్సరాలు ఇస్తా ఉన్నాయి. ఇలా గొప్ప గొప్ప మాటలు చెప్పేటువంటి హరీష్ రావు అయినా ఇంకోరైనా కేసీఆర్ అయినా ఏదో ఈ ప్రభుత్వం కల్వకుర్తి దాని గురించి ఇంకో దాని గురించి నీటి కోసం ఈ ప్రభుత్వం చేస్తున్న కింద తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు 4 సంవత్సరాల కింద సుమారుగా 2 మోటార్లు కాలిపోతే ఇప్పటి వరకు కూడా రిపేర్ కాలే. పోనీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేద్దామని మొదలు పెడితే, చేసే ప్రయత్నం చేస్తే ఆ 2 మోటార్లు ఆన్ చేయాలంటే సర్జిబుల్ బంద్ చేయాలి. సర్జిబుల్ బంద్ చేస్తే ఈ 3 మోటార్లు నడవవు, తాగునీళ్ళకు నీళ్లు రావు. అంటే గత్యంతరం లేని పరిస్థితిలో 3 మోటార్లు నడపాల్సి వస్తూ ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఏదైతే మిషన్ భగీరథ సంబంధించి వేరే ఆల్టర్నేట్ చేస్తూ ఉన్నారో ఆ 2 మోటార్లను తీసి వాటిని రిపేర్ చేయించి 5 మోటార్లు నడిపించే ప్రయత్నం చేయొచ్చు. 6వ మోటార్ కూడా ప్రావిజన్ పెట్టే అవకాశం ఉంది. పోనీ ఇప్పుడే రిపేర్ చేయాలంటే ఈ మహానుభావుడు ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో హరీష్ రావు, శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి ఆ సొరంగ నీళ్ళు వచ్చే కాడ రెగ్యులేటర్ పెట్టాలి. ఆ రెగ్యులేటర్ లేని కారణంగా డైరెక్ట్ నీళ్లు పంపలకు వస్తాయి. సో ఈ 2 మోటార్లు తీసి రిపేర్ చేసే పరిస్థితి లేదు. మధ్యలో సర్జిబుల్ కానీ ఎక్కడో సమస్య వచ్చింది, ఇప్పటిదాకా 6 ఏళ్ళ రిపేర్ చేయలే. సో రెగ్యులేటర్ లేదు, 2 మోటార్లకు రిపేర్ చేయలేదు 4 సంవత్సరాల నుంచి. 6వ మోటార్ ఉన్న అవకాశం ఉన్న 6వ మోటార్ పెట్టలే, కెనాల్ క్యారింగ్ కెపాసిటీ పెంచలే. దాని మూలంగా రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. అంటే దీనికి కారణము గత ప్రభుత్వ హయాంలోనే మరి 8 లక్షల కోట్ల అప్పు చేసి కూడా ఈ ప్రాంత రైతాంగం మీద ఇలా ప్రేమ కోసం మాట్లాడుతూ ఉన్నారు. దీనికి కొంత కారణం వాళ్ళే కదా. ఆనాడు మంత్రి నేను చెప్పిన పదే పదే చెప్పినాం, ఎన్నిసార్లు చెప్పినా కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో రైతాంగం నిలవడం కోసం నేను ఆనాడు పాలమూరు రిజర్వాయర్ కడుతున్నప్పుడు ఇవాళ కొందరు నాయకులు, స్థానిక నాయకులు మాట్లాడేటోళ్ళు ఆనాడు పాలమూరు రంగారెడ్డి రిజర్వాయరే వద్దన్నారు, నార్లాపూర్ రిజర్వాయర్ వద్దన్నారు. నార్లాపూర్ రిజర్వాయర్ వస్తే ఈ ప్రాంత రైతాంగానికి నష్టం జరుగుతుంది, దీనివల్ల కొల్లాపూర్ తాలూకా కానీ అచ్చంపేట కానీ అసలు ఉపయోగమే లేదని మాట్లాడారు. కానీ ఈ రోజు ఏం జరుగుతూ ఉంది, అది ఒత్తిడి చేసిన కారణంగా ఆనాడు నేను శాసనసభలో సభ్యుని ఉన్నా, మంత్రి కూడా ఉన్నా. ఆ నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఎల్లూరు రిజర్వాయర్కు నీళ్లు రావడానికి ఒక స్లూస్ పెట్టించిన 1000 క్యూసెక్స్. సో దాని మూలంగా ఇలా ఒక్కొక్క మోటార్ 800 క్యూసెక్స్. ఆ స్లూస్ పెట్టిన కారణంగా ఇప్పుడు తక్షణమే వచ్చేటువంటి వారం రోజుల్లోనే ఈ 3 మోటార్లకు తోడు పాలమూరు పంపును రన్ చేసి నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఎల్లూరు రిజర్వాయర్కు ఆ 1000 క్యూసెక్స్ ఇస్తే ఇక్కడ నాలుగో మోటార్ నడవకుండా ఈ నీటి ద్వారా నీటి ఇచ్చే అవకాశం ఉంది. దాన్ని వాడే ప్రయత్నం చేసి సో దాని ద్వారా 3200 క్యూసెక్స్ మొత్తం వచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఇదే కాకుండా వచ్చేటువంటి 2-3 మాసాల్లో ఈ యొక్క వాళ్ళు మహానుభావులు 10 ఏళ్ళలోనే పూర్తి చేసుకొని కట్టిస్తా అని చెప్పన్నటువంటి కేసీఆర్ గారు నార్లాపూర్ రిజర్వాయర్లో పంపు ఒకటి ఆన్ చేసి ఎన్నికల ముందు జాతికి అంకితం చేస్తున్నానని మాట్లాడింది. అది ఎక్కడ పూర్తి కాలే. అసలు ఈ నార్లాపూర్ నుంచి ముందుకు పోవాలంటేనే అసలు కాలంలో పూర్తి కాలే, పెండింగ్ పెట్టిపోయారు. ఇప్పుడు దాన్ని పని నడుస్తూ ఉంది. దాన్ని ఒక 2-3 మాసాల లోపల ఒక లెవెల్ తీసుకొచ్చి చేయడం మూలాన ఈ నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి కూడా పాలమూరు ప్రాజెక్టు ద్వారా పంపుల ద్వారా నార్లాపూర్తో పాటుగా ఏదులతో పాటుగా వట్టెం నింపి ఆ వట్టెం నుంచి కల్వకుర్తికి లింక్ కెనాల్, అట్లాగే ఏదుల నుంచి లింక్ కెనాల్ ఇది చేయడం మూలాన ఈ 4 లక్షల ఎకరాల కల్వకుర్తి ఆయకట్టేతో మొత్తానికి రైతులకు ఇబ్బంది లేకుండా అటు కల్వకుర్తి అయినా, వనపర్తి అయినా, నాగర్కర్నూల్ అయినా, అచ్చంపేట అయినా, కొల్లాపూర్ అయినా ఏ రైతాంగంలో ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి 3-4 మాసాల్లో అంటే రబీ పంటకు కూడా పుష్కలంగా 4,60,000 ఎకరాలు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి నీళ్ళు ఇవ్వాలంటే అసలు ప్రాజెక్టులో కాలువలే మంజూరు లేవు ఇప్పటికి.